Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలామంది కూడా ఈరోజు కానిస్టేబుల్ యొక్క ఫలితాలు మార్నింగ్ నుంచి కొంతమంది చాలా విపరీతంగా ఫోన్ కాల్స్, మెసేజ్లు. సో కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా సోషల్ మీడియాలో కూడా చాలా హడావిడి చేశారు. నాకు ఫోన్ కాల్ చేసినప్పుడు కూడా కొంతమంది అన్నారు, సార్ ఆ న్యూస్లో ఇలా వచ్చేస్తుంది, రెడీగా ఉండండి. ఇదేమన్నా ముహూర్తం ఉందా? నాకు అర్థం కాని విషయం. ఏమైనా ముహూర్తమా? ఏమంటే ఇప్పటి వరకు దాదాపుగా టైం ఇప్పుడు ఎంత అయింది? 5:30 అయ్యింది. అయినా గుర్తుపెట్టుకోండి, జూలై 30 సాయంత్రం 5 అలా అయ్యింది. ఈ టైం వరకు కూడా 5:30 దాటిందండి దాదాపుగా. మరి ఇంతవరకు కూడా రిజల్ట్ వచ్చిందా? మార్నింగ్ ఇవ్వాల్సింది. నేను మార్నింగ్ కూడా అప్డేట్ పెడితే కొంతమందికి జనరల్ అభ్యర్థులు విసిగిపోయిన, జనరల్ అభ్యర్థులకి కొంతమందికి సరైన అవగాహన లేకపోయినా అలాంటి వాళ్ళు, సో కొంచెం కోపంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆఫ్కోర్స్ సహజమే. మీకు ముందు నుంచి చెప్తున్నాం బాబు, సో వన్స్ ఇక్కడ ఇది మీరు కాదు, అది ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారులకు ఎఫెక్ట్ ఉంటుంది, కోర్టు కదా, అర్థమైందా? సో ఒకవేళ మీరు రిజల్ట్ ఇచ్చుకుంటే హోంగార్డులకి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మరి ఇప్పటి వరకు కూడా ఎందుకు రాలేదు? మీ అందరికీ అర్థమైందా? మరి వాయిదా పడితే ఇప్పటికీ అంటే మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఉదాహరణ కూడా చెప్తున్నా. ఓకే, సో తెలుసుకోండి. ఇప్పుడు హోంగార్డులు ఒకరు కాదు ఇద్దరు కాదు, హోంగార్డులో ఉన్న అందరూ కూడా కేసు వేశారు. సాధారణ జనరల్ అభ్యర్థులు కూడా కేసు గతంలో మార్కుల మీద వేశారు, వేయలేదని చెప్పట్ల, మార్కుల మీద వేశారు. చాలామంది వెయిట్ చేసి చూశారు. ఆ తర్వాత అది రన్నింగ్లో ఉండగా కూడా మెయిన్స్ ఫిజికల్ జరిగిపోయినాయి, మెయిన్స్ కూడా జరిగిపోయినాయి. కొంతమంది అభ్యర్థులు ఆహా మాకు వచ్చేస్తుంది అది ఇది అనుకున్నారు. నేను మీకు మార్కుల వివరాలు కూడా చెప్తానండి, అదేందే. సో ప్రతి ఒక్కరికి, అంతేగాని ఎవరి పక్షాన వాళ్ళకి వీళ్ళకని కాదు, జరిగే పరిస్థితి జరిగినటువంటి విధానమే చెబుతున్నాను నేను. అలాగే ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నిరుద్యోగులను, అటు హోంగార్డ్ అభ్యర్థుల్ని కూడా, హోంగార్డ్ అభ్యర్థుల్ని వారిని, రెండు జనరల్ అభ్యర్థులు కూడా పలువురు కొంతమంది మోసం చేసి వారి దగ్గర మీకు మంచి చేస్తాం, అది చేస్తాం, హాల్ టికెట్లు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు కూడా గుంజినటువంటి పరిస్థితి చాలా కూడా ఎదురైనాయి. ఓకే, ఇవన్నీ ఓకే. కానీ ఈ ఫలితాలకు వచ్చేటప్పటికి మనకి సుప్రీంకోర్టులో కేసు ఉంది, హోంగార్డుల కేసు. చాలామందికి తెలుసా? తెలియదు కదా. ఆల్రెడీ నిన్న జరిగిన ఆ ఎఫెక్ట్కే ఈరోజు అసలు ఇవ్వాలా ఇవ్వకూడదా ఏంటి అటు ఇటు తల మునకలైనటువంటి పరిస్థితి చాలా ఇన్స్టిట్యూట్లో వచ్చేస్తుంది. ఇదిగో అదిగో ముహూర్తం పెట్టేశారు, ముహూర్తం ఖరారు అయిపోయిందని చాలామంది మీకు చెప్పాం. ఓకే, ఇప్పుడు సుప్రీంకోర్టులో పంచాయతీ ఉంది. ఆల్రెడీ ఇది 3, 4 తారీఖుల్లో ఉంటే ప్రీపోన్ ముందుకు జరిగింది, ఆగస్టు 1కి జరిగింది. చాలామందికి తెలియదు. ఆల్రెడీ గ్రూపుల్లో అయితే కనుక ఇది ఆయా గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. చాలామంది నాకు ఆల్రెడీ వచ్చింది, 1వ తారీఖు ప్రీపోన్ ముందుకు వచ్చింది అని. ఎందుకని? ఈ ఫలితాల ఎఫెక్ట్, ఈ ఫలితాల వల్ల. సో ఆ కేసు ఏమవుతుంది, అది ఏమవుతుంది, చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అర్థమైందండి? సో ఇదంతా కూడా ఈ యొక్క పంచాయతీ తేలే వరకు ఒకవేళ రిజల్ట్ కానీ వదులుకుంటే జనరల్ అభ్యర్థులకు వదలాలి. అర్థమైందా? సో ఉన్నటువంటి హోంగార్డుల కేసు తేలకుండా వాళ్ళ పోస్టులకు సంబంధించి అయితే కనుక ఇచ్చే ప్రసక్తి అయితే కనుక కనపడడం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? సో జరిగేటువంటి పరిస్థితి ఆల్రెడీ అధికారులకు కానీ ఇక్కడ గవర్నమెంట్కి కానీ తెలుసు. ఇప్పుడు ఎక్కువగా చాలామంది మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారండి. నేను మీకు అన్ని జిల్లాలో నేను చెప్పట్లే, 2 జిల్లాలే చెప్తున్నా, రెండే రెండు జిల్లాలు నేను పూర్తిగా కనుక్కున్నటువంటి విషయం అన్నమాట. అది కూడా ఏది? శ్రీకాకుళం జిల్లాలో అమ్మాయిలకండి, అమ్మాయిలు 130 మార్కులు పైన వచ్చినటువంటి వాళ్ళు నాకు చాలామంది ఆల్రెడీ ఆ హాల్ టికెట్ నెంబర్లు కానీ అవి కానీ చెప్పను. అర్థమైందా? 130 మార్కులు పైన వచ్చినటువంటి వాళ్ళు దాదాపుగా 28 నుంచి 34 మంది వరకు ఉన్నారు. 134 130 మార్కుల పైన. సో అబ్బాయిల విషయంకి వచ్చేప్పటికి టాప్ స్కోర్లు ఉన్నారు. ఇక వాళ్ళకంటే కూడా ఎక్కడ మనకి విజయనగరంలో టాప్ స్కోర్లు వచ్చినటువంటి అబ్బా అసలు నిజంగానూ ఊహించడానికి చెప్పడానికి కూడా భయక్రాంతులకేనండి. అంత మంచి మార్కులు, టాప్ మార్కులు వచ్చినాయి. నిజంగా ఈ 2 జిల్లాల్లో వాళ్ళు ఆ ఉద్యోగం వచ్చే వరకు విడిచిపెట్టరు. అదేనా? ఇంటికి కూడా వెళ్ళరు, అంతలాగా కష్టపడతారు, అంతలా కష్టపడతారండి. మీకు కానిస్టేబుల్ రీసెంట్గా ఈవెంట్స్ గురించి కానీ మెయిన్స్ గురించి కూడా ఉద్యమం ఎక్కడ అంటే విజయనగరం నుంచి స్టార్ట్ అయింది. అర్థమైందా అది? సో ఇప్పుడు మరి ఈ ఎఫెక్ట్ అయినా నిజమేనా? ఒకవేళ ఎఫెక్ట్ కాకపోతే రిజల్ట్ వదిలేయాలిగా, మీకు అర్థమైందా? ఎఫెక్ట్ వల్లనే. సో ఇదేమైందంటే తాత్కాలికంగా కొంత బ్రేక్ పడింది. నేను పెడితేనేమో కొంతమంది ఏమో నా మీద రకరకాలుగా ట్రోలింగ్లు. నాకు అర్థం కాని విషయం అదే, నాకు అర్థం కాని విషయం. మీకు నిజాయితీగా నిజంగా చెబుతుంటే కొంతమందికి వయోపరిమితి సార్ మేము ఎంత లాస్ అయిపోతున్నాం సార్, ఇప్పుడు దానికి నేనేం చేస్తాను చెప్పండి? నా చేతిలో ఏమైనా ఉంటుందా? నా చేతిలో ఏమైనా ఉండదు. సో కేసుకు సంబంధించింది కానీ రెండు అప్డేట్ ఇవ్వటం వరకే. మరి వయోపరిమితి విషయంలో అది గవర్నమెంట్ చూసుకోవాలా, అదేందా? అది గవర్నమెంట్ చూసుకోవాలా. ఇంతవరకు అయితే కనుక రాలేదు. సో ఇది బ్రేక్ పడిందని ఆల్రెడీ మీకు నిన్న మొన్న కూడా చెప్పాను, మార్నింగ్ కూడా చెబితే కొంతమంది ఏదో రకరకాలుగా ట్రోలింగ్ చేశారు. ఇప్పుడు చేసుకోండి, ఇప్పుడు మీ ఇష్టం. మీ కోచింగ్లోకి వెళ్ళారు కదా, మీరు వెళ్ళినటువంటి ఆ కోచింగ్లో మీకు ఏం చెప్తారు సమాధానం, మీరు వెళ్ళి వాళ్ళని అడగండి, తప్పేం కాదు. నేనైతే ముఖం మీద నా స్టూడెంట్స్ అందరికీ చెప్పా ఏం జరుగుతుందో, ఇవన్నీ విషయాల్ని పూసగుచ్చినట్టుగా చెబుతున్నా. అలాగే హోంగార్డ్ అభ్యర్థులు ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి నేను సమాచారం సేకరించుకుంటూ వాళ్ళకి అన్ని విషయాలు కూడా నేను చెప్తూనే ఉన్నా. సో ఎవరో ఏం టెన్షన్ ఏం పడవసరం లేదు. వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఎవరికైతే వాళ్ళకుందో వాళ్ళకి ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టాలి, వాళ్ళకి ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే ఈవెంట్స్ వేసారు కాబట్టి. సో రెండోసారి ఇప్పుడు వాళ్ళు ఈ రిజల్ట్ ఆపి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి ఆ రిజల్ట్ని ఈ రిజల్ట్ని కల్పిస్తే సో చూడండి, అప్పుడు మీకు అందరికీ అర్థమవుతుంది పెడతారా పెట్టరా. చాలామంది ఇప్పుడు కొంతమంది ఈ జనరల్ అభ్యర్థులు కూడా ఎలాంటి క్వశ్చన్లు అంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఈవెంట్స్ వేసారుగా, ఇవ్వకపోవడానికి కారణం ఏం చెప్తావు? ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు, ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు కాబట్టి జనరల్ అభ్యర్థులతో వాళ్ళందరూ క్వాలిఫై అయ్యారు కాబట్టి వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వాల, అదేందా మెయిన్స్ హాల్ టికెట్లు ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళకి పెట్టి ఎగ్జామ్ కూడా పెట్టి మీ రిజల్ట్ ఆపి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి ఆ రిజల్ట్ని ఈ రిజల్ట్ని అన్నీ కలిపిస్తే సో పోస్టుల పరిస్థితి ఏంటో ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. కాబట్టి ఇక్కడ ఈ పంచాయతీ తేలే వరకు కూడా అదే ఈ పంచాయతీ తేలాలి, కోర్టులో ఉన్నప్పుడు తేలుతుంది, అంతేగాని ఇవాళ తేలిపోద్ది అది తేలిపోద్ది. సో తేలక ముందు ఇచ్చేయాలనుకుంటే కనుక పోస్టులు తగ్గించుకోవాలి. అప్పుడు మీరే అనుకుంటారు ఇలా తగ్గిస్తే ఎలాగా, మీరు నోటిఫికేషన్ చూపించింది ఏంటి, ఇలా తగ్గిస్తే ఎలాగా అని మళ్ళీ నువ్వే అడుగుతావు. అర్థమైందా? సో దయచేసి అందరూ తెలుసుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ సమస్యను పరిష్కరించి ఆ సమస్యకు పరిష్కారం దొరికిన తర్వాత ఇవన్నీ కూడా వదిలే ప్రసక్తే ఉండదు. ఆల్రెడీ అంతా అయిపోయింది. మార్కులు అయితే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు, నేను 2 జిల్లాలు చెప్పాను, మిగతా జిల్లాలు ఏమన్నా ఆ జిల్లాలో ఉన్న పరిస్థితి అన్ని జిల్లాల్లోనూ లేదు. ఒక్కో జిల్లాలో 90 మార్కులకు ఉద్యోగం వస్తుంది, ఒక్కో జిల్లాలో 100 మార్కులకు వస్తుంది, ఒక్కో జిల్లాలో 105, 110లకే వస్తుంది. అర్థమైందా? అక్కడ రాసిన అభ్యర్థులను బట్టి వాళ్ళకు వచ్చినటువంటి మార్కుల విధానాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో అన్ని జిల్లాలు అలాగే ఉన్నారని నేను మీకు చెప్పట్లా. అదేనా? సో ఈ విషయం కూడా చాలామంది అభ్యర్థులు అర్థం చేసుకో.